నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు దివంగత రాజు Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జన్మించారు. ఈయన కువైటు పదవ రాజు Sheikh Ahmad Al Jaber Al Sabah గారి కుమారుడు. అలాగే ఆయన యొక్క తల్లి పేరు యమామా. ఈయనకు భార్య మరియు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఆయన భార్య పేరు షరీఫా సులైమన్ ఆల్ జాసిం గారు. అలాగే ఈయనకు ఐదుగురు పిల్లల్లో నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవైన కువైట్ రాజుగా ఈయన నియమితులయ్యారు. సెప్టెంబర్ ముప్పైవ తేదీ కువైట్ రాజుగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన కువైట్ రాజుగా ఉన్నప్పుడు ఆరోగ్యం బాగోలేక అమెరికాకు వెళ్లి చికిత్స తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై మూడున షేక్ నవాఫ్ గారు అత్యవసర అనారోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రిలో చేరారు. డిసెంబర్ పదహారు శనివారం రోజున ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఆయన మరణించినట్లు అమీరీ దివాన్ ప్రకటించింది. ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.